హలో అండి, welcome back to Meeseva madam family vlogs. ఈరోజు ఈ పల్లీ చక్కీని ఒక చిన్న చిట్కాతోని బ్రహ్మాండంగా చేసుకోవచ్చండి. మన ఇంట్లోనే చక్కగా వస్తుందన్నమాట. హెల్దీ అండ్ టేస్టీ కూడా. అది ఎలాగో ఇప్పుడు చూసేద్దామండి. ఫస్ట్ అయితే పల్లీల్ని బాగా వేపుకోవాలన్నమాట అండి. ఇదే చాలా పెద్ద పని అండి. పల్లీల్లో ఏం లేదండి, మనం ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, హెల్తీకి హెల్తీ, టేస్టీకి టేస్టీతో పాటు అదొక హ్యాపీ కూడా. మనం చేసుకున్నాం అన్నాక సంతృప్తి కూడా ఉంటుంది కదండి. పల్లీలని అయితే బాగా వేపేసుకోవాలన్నమాట అండి. వేపేసుకొని ఇలా అంటే నలిపితే అలా తొక్కొచ్చేయాలన్నమాట అండి. అలాగా కొన్నింటికి తొక్కు ఉంది, అదేం పర్వాలేదండి, నష్టం లేదు, అది తిన్నా మనకి ఇబ్బంది ఏం కలగదన్నమాట అండి. సో మరి వీటిని అయితే కనుక మనము పల్లీ చక్కి అనగానే పల్లీల్ని రెండు పీసెస్గా చేయాలి కదా, దానికైతే ఈజీగానే ఒక క్లాత్లో వేసుకొని ఇలాగ ఈ చపాతీ కర్రతోని కానీ మనము ఇలా ఒత్తినట్లయితే అవి అయిపోతాయి అన్నమాట అండి. అంటే రెండు రెండు చెక్కలుగా అయిపోతాయి అన్నమాట పల్లీలు. సో ఇదైతే కనుక అలా చేసుకున్న తర్వాత కొంచెం చరుక్కోవాలన్నమాట అండి. ఎందుకంటే ఇంకొంచెం పొట్టు ఉండిపోయింది కదండి, ఆ పొట్టుని చరుక్కున్నాం అనుకోండి నీట్గా క్లీన్గా అయిపోతాయి అన్నమాట. సో మరి ఇలా చరగడం నాకు చాలా ఇష్టం అండి. నా చిన్నప్పుడు అన్నీ నేను ఇలా చరగడానికి ఎంతో ఇష్టపడేదాన్నట. మా అమ్మగారు చెప్తున్నారు అనమాట, అన్నీ చరిగేదన్నట ముసలమ్మలాగా. ఏమోలేండి, అప్పుడు చిన్నప్పుడు స్వీట్ మెమరీస్. ఇలా తీసిన తర్వాత పొట్టుని, ఈ పల్లీ చక్కి చాలా మంచిదండి. దీనిలో చాలా ప్రోటీన్ ఉంటుందన్నమాట. సో అందుకే చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ తినొచ్చు అన్నమాట, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇది మన ఇంట్లో చేసుకుంటే మనం సొంతంగా బెల్లం అది వేసుకుంటాం కనుక చక్కగా హ్యాపీగా అందరూ తినొచ్చు అన్నమాట అండి. దీనికైతే నేను చక్కి ఈజీగా రావాలని పేపర్ వేసాను. అది వెయ్యకపోయినా పర్వాలేదండి, అది వెయ్యాలన్నా అయితే లేదు. ఇంకా అది వేయడం వల్ల కొంచెం అంటుకుపోతుందన్నమాట. నేను వేసి అనవసరంగా వేసాను అనిపించింది. ఇక బెల్లం అయితే కొంచెం మెల్ట్ చేసుకున్నాను ఓవెన్లో. మెల్ట్ చేయకుండా డైరెక్ట్గా కూడా వేసేయచ్చండి. కొంచెం నీళ్ళు చుక్కలు ఇలా చల్లుకొని బెల్లం వేసేస్తే ఇలా వచ్చేస్తుంది అన్నమాట అండి. చక్కగా ఇలాగా మనకు పాకం తీసేటప్పుడు అండి ఎంత మంచి అరోమా వస్తుంది అంటే స్మెల్ సూపర్గా వస్తుందన్నమాట అండి. సో నేను చెప్పే చిట్కా అయితే కనుక దీనిలోనే వేయాల్సి ఉంటుంది అనమాట. చూసారు కదా, ఇది బాగా కొంచెము చిక్కబడుతున్నప్పుడు ఏంటంటే దీనిలో కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేయండి. ఈ నెయ్యి వేయడం వల్ల యూజ్ ఏంటంటే మీకు చక్కి మిలమిలా మెరుస్తూ ఉంటుంది, అంటే షైనింగ్గా కనిపిస్తుంది అనమాట అండి. ఈ చక్కి ఒకే ఒక స్పూన్ వేయండి. అదే తక్కువ చేసుకుంటున్నారనుకోండి అర స్పూన్ వేయండి. అలాగా మీరు క్వాంటిటీని బట్టి తగ్గించుకోండి. నేను ఎక్కువ చేస్తున్నాను కనుక కొంచెం ఎక్కువ వేసాను అనమాట. సో ఇది ఉండకట్టాలన్నమాట అండి. ఇలాగ మీరు చేత్తో అంటే టక్కమని ఎరగాలన్నమాట అండి. అప్పుడు చక్కి కరకరలాడుతుంది అనమాట అండి. అలాగే బాగుంటుంది అనమాట అండి. ఈ ఇంకా ఏంటంటే మెయిన్ ఏంటంటే కొంచెం కార్న్ఫ్లోర్ ఉంటే ఒక స్పూన్ వేసుకోండి. ఇది కూడా వేయడం వల్ల ఏంటంటే చక్కి చక్కగా విరుగుతుంది అనమాట అండి, బాగుంటుంది అనమాట. ఇది మనకు బాగా దగ్గర పడుతున్నప్పుడు వేసేసుకొని చూసారు కదా, నేను ఇలా మనం ఏంటంటే నీటిలో వేసుకొని చూసుకోవాలన్నమాట అండి పాకం. అది మీరు ఇలా ఉండ చుట్టూ ఇలాగంటే తక్కువని అంటే విరిగిపోవాలన్నమాట అండి. అలా ఉన్నప్పుడు ఇవి వేసేయండి. ఇవి వేసేసి బాగా కలిపేసుకోండి. దీనిలో ఇంకా మీరు ఇవి బాగా కలిసిన తర్వాత నువ్వులు కూడా వేసుకోండి. నేను నువ్వులు కూడా వేసాను, అది మీకు చూపించడానికి వీడియో తీయలేనమాట. సో అది నేను వేడి చేసి అంటే కొంచెం వేపుకొని ఇందులో కలిపేసుకున్నాను నువ్వులు. అంటే అట్ ఏ టైం చక్కీ తిన్నప్పుడే మనం నువ్వులు కూడా మనం తింటున్నట్టే కదండి. రెండు కూడా ప్రోటీన్, కాళ్ళకి కాల్షియం చాలా మంచిది అన్నమాట అండి. కాళ్ళకి, బోన్స్కి, పెద్దవాళ్ళు డైజెషన్ కాదని అనుకుంటారు కదా, అలాంటప్పుడు ఏంటంటే లంచ్ చేసే టైంలో కానీ అలాంటప్పుడు తినండి. ఈవినింగ్ టైం తినొద్దు, లేదా మార్నింగ్ కానీ మధ్యాహ్నం కానీ తింటే ఈజీగా డైజెషన్ అయిపోద్ది. మా ఇంట్లో కూడా ఇద్దరు పెద్దవాళ్ళు ఉన్నారు కదండి, నాన్నగారు, అమ్మ నాన్న, వాళ్ళిద్దరు కూడా 60 అబోవ్ 70 అబోవ్. సో అలాంటి వాళ్ళకి కూడా ఇది ఈజీగా తింటారు, దీనివల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఈ మనం ఏంటంటే ఈ బెల్లం కానీ ఇది కానీ నెయ్యి కానీ మన ఇంట్లోదే కనుక ఇబ్బంది ఉండదు అన్నమాట. ఇలా మనం ఒకసారి చేసుకుంటే 15-20 రోజులు వచ్చేస్తుందండి. హ్యాపీగా ఇంట్లో అందరూ కూడా తినొచ్చు అన్నమాట. పిల్లలకి తింటే ఇంకా మంచిది, ప్రోటీన్ కదండి ఫుడ్. సో దీన్ని అప్పుడు ప్లేట్లు వేసాను. ఆ పేపర్ వేయక్కర్లేదండి, సిల్వర్ పేపర్ నేను వేసాను అనవసరంగా, కొన్ని కొన్ని ఇంట్లోకి అంటుకుపోయిందన్నమాట. డైరెక్ట్గా మీరు నెయ్యి రాసేసి ప్లేట్కి వేసేయచ్చు అన్నమాట. ఇలాంటివి అయితే కనుక కొంచెం పెద్ద ప్లేట్ ఉంటే బాగుంటుంది అన్నమాట. ఎందుకంటే మళ్ళీ మనము చపాతీ కర్రతో దాని మీద ఇలాగా స్ప్రెడ్ చేసినట్లయితే చక్కగా చక్కీ సూపర్గా వస్తుందన్నమాట అండి. సో నేనైతే కనుక దాని తర్వాత లాస్ట్లో చేశాను. ఇప్పుడు నువ్వులు వేయలేదు కానీ తర్వాత మళ్ళీ వేసాను అనమాట అండి. వేసేసి దాని పైన వేసేసాను అనమాట, బాగా వేపేసుకోనమాట. చూడండి ఎంత నిగనిగలాడుతుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందన్నమాట అండి. ఏదైనా మన ఇంట్లో చేసుకున్న తృప్తి బయట కొనుక్కుంటే రాదు కదండి. బయట ప్లాస్టిక్లో పెడతారు, ఆ కవర్లోనే అది అంత హెల్దీ కాదు కదండి. సో ఇంట్లోనే ఒక్కసారి ఒక అరగంట మనం కష్టపడితే చాలండి. దీన్ని ఉండలు చేయాలంటే కనుక చేతులు చాలా కాలుతూ ఉంటాయండి. అబ్బా ఆ వేడి తట్టుకోలేము. ఇలా చక్కీ అయితే ఈజీగా అయిపోతుంది. చక్కీ అయితేనేంటి, ఉండ అయితేనేంటి, ఏదైనా మనం తినేది కదండి, మన ఇంట్లోకే కదా. సో ఇంత ఈజీగా ఇంత హెల్దీగా మనం చేసుకొని తింటే వచ్చేది ఏదైనా వస్తుందండి, రాకుండా ఉండదు. కానీ నాకేంటంటే మా ఇంట్లో ఇలా చేసి పెడుతూ అలా తింటూ ఉంటే చాలా ఇష్టం అట. ఏమో నేను నాకు అలా చేయటం ఇష్టం అట. ఎందుకు నీకు కష్టం అని అంటారు. ఏంటంటే ఒకవైపు Meeseva చూసుకుంటూ ఒకవైపు ఇవన్నీ వీడియోస్ చూసుకుంటూ ఎందుకు అంత కష్టం అని అంటారు. కానీ ఇలా చేయడం వల్ల ఎంతో సంతృప్తి అండి. మన ఫ్యామిలీ మెంబర్స్, మన కుటుంబ సభ్యులు తినే అవకాశము మనం చేస్తే తింటున్నారంటే అది సంతోషం కదా. మా అమ్మాయికి చాలా ఇష్టం అండి. ఎంత కష్టమైనా సరే తనకి ఇష్టం కదా అని నేను చేస్తుంటాను అనమాట. ఇది మా ఇంట్లో 10 రోజులు 15 రోజులకు ఒకసారి చేస్తూనే ఉంటానండి. తను చాలా ఇష్టంగా తింటుంది అనమాట. సో పిల్లలు అంత ఇష్టంగా తిన్నప్పుడు చేయడంలో ఇంకా ఎంత కష్టమైనా చేసేస్తాం కదండి. సో ఈ చిన్న చిట్కాలతోని మీరు కూడా ట్రై చేయండి. మా అమ్మాయి చూడండి, మా అమ్మాయి బలం సరిపోవట్లేదు పాపం. తర్వాత నేను ఇలా తీసాను అనమాట అండి. చూడండి నువ్వులు ఎంత బాగా కనిపిస్తున్నాయి, పైన వేసాను కదా. ఇది మాట అండి. ఈ నువ్వుల చక్కీలోని ఈ రెండు టిప్స్ కానీ మీరు యూస్ చేసినట్లయితే చక్కీ చాలా బాగుంటుంది అనమాట. నెయ్యి అలాగే కార్న్ఫ్లోర్ వేసి కానీ చేసుకున్నట్లయితే హ్యాపీగా మీరు ఎక్కువ రోజులు బయట వదిలేసినా సరే దాన్ని మెత్తబడిపోవడం కానీ అలాంటివి జరగమాట. మరి ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.